సుమారు 200 సంవత్సరాల క్రితం పిఠాపురం రాజావారు హయాంలో ఇక్కడ అమ్మవారిని విగ్రహాన్ని తీసుకుని ఎడ్ల బండిలో తీసుకుని ఈ దారిగా ఉండా వెళ్తూ ఉండగా అమ్మవారు ఇక్కడ బండి ఆపిన సమయంలో ఆవిడ ఇక్కడే ఉండిపోతాను, ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో అమ్మవారికి ఇక్కడే చిన్నగా ఒక ఆలయం లాంటిది ఏర్పాటు చేసి కొలవడం ప్రారంభం చేశారండి. ఇది ఈ అమ్మవారి యొక్క స్థల పురాణం. అయితే ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా అమ్మవారు సుఖ సంతోషాలతోటి ఆనందంతో ఉండేలాగా అమ్మవారు ఎప్పుడూ కూడా నిరంతరం కాపాడుతూ ఉంటుందండి. రాత్రి ఎప్పుడైతే 12 దాటుతుందో అప్పుడు అమ్మవారు గ్రామ సంచారం చేసి ఇటువంటి అనుభవాలు కూడా భక్తులకి కలిగాయి. అందరి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారు కష్టాలు తీర్చి వాళ్ళ కోరికలు తీరుస్తున్నారండి. ఉదాహరణకి ఒక ఆయన ఒళ్ళు నొప్పులతోటి వాతంతో లేవకుండా మంచం మీద ఉన్న సమయంలో అమ్మవారికి తలుచుకున్నాడు, నీ దర్శనానికి రాలేకపోతున్నాను అని. అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే, ఈయన పాపం సాయంత్రం 7:30కి గుడి కట్టేస్తారు. ఆ టైంకి నెమ్మదిగా ఎలాగో అలాగా స్టాండ్ తీసుకుని అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి, అయ్యో నా ప్రాప్తం ఇంతైనా తల్లి, నేను ఈ దర్శనం చేసుకోలేకపోయాను అని బాధపడి నెమ్మదిగా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఆయనకి ఒళ్ళు నొప్పులన్నీ తగ్గిపోయాయట. ఆ మొన్నాడు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చి ఇక్కడ పరవశంతో అమ్మవారిని కొలిచి నిరంతరం ఆ అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ ఆలయాన్ని ఉప్పులూరు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఆయన ప్రధానంగా ఈ గుడిని నిర్మించడం జరిగింది. అయితే ఆయన ప్రత్యేకించి శ్రద్ధతోటి 50 మంది మేస్త్రుల్ని పెట్టి అహర్నిశలు కృషి చేసి అమ్మవారి ఒక రూపాన్ని కల్పించి పెద్ద అమ్మవారిని చూడండి, అక్కడ ఆ ఆకారం వచ్చేంత వరకు ఆయనకి నచ్చేంత వరకు వాళ్ళ చేత అవి చేయించి అమ్మవారి విగ్రహాన్ని అలా మలిపించడం జరిగింది. అయితే మావుళ్ళమ్మ అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని ఆ కళ్ళు తీర్చిదిద్దడం కూడా వాళ్ళందరూ కూడా చాలా ప్రత్యేకించి ఆ టీం అంతా కూడా వాళ్ళు శ్రీ బాలాజీ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ సంస్థ అండి. వాళ్ళందరూ కూడా చక్కగా అహర్నిశలు రాత్రి పగలు లేకుండా ఇక్కడ 6 నెలల్లో ఈ గుడిని అంతటినీ కూడా నిర్మించడం జరిగిందండి.
ఏది నేను కొన్ని గేట్లు మెయిన్ ఎంట్రన్స్ తీసారు.